నెల్లూరులో ప్రభుత్వ ఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేసుకు సంబంధించిన వివరాలను ఆయన మీడియా ముందు వెల్లడించారు. ఈ సందర్భంగా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ సుప్రీంకోర్టులో చంద్రబాబు కేసు విషయంలో కోర్టు ఇచ్చిన తీర్పు ఆయన చెంపపెట్టు అన్నారు. చంద్రబాబు అరెస్టు విషయంలో ప్రభుత్వంపై టీడీపీ చేస్తోన్న కక్ష సాధింపు చర్యలు అనే ఆరోపణలు దారుణమని తెలిపారు. ప్రభుత్వం రాగద్వేషాలకు అతీతంగా చట్టప్రకారం కాకుండా బాబు రక్షణ కోసం ఎన్నో చర్యలు తీసుకుందని తెలిపారు. ఆయన్ని ఈ దేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా గౌరవంగా చూశారన్నారు. చట్టం ముందు అందరూ సమానమే, మాజీ ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా అని అన్నారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ కానీ అప్పట్లో మహాత్మా గాంధీ కూడా జైల్లో ఉన్నారని, వారు కూడా చంద్రబాబు పొందిన సౌకర్యాలు పొందలేదని వివరించారు.
పిరికివాడు రోజు చచ్చిపోతాడు, ధైర్యవంతుడు ఒక్కరోజు చచ్చిపోతాడు. ఒక్కటి చెప్తున్నాను, నాకు ఇచ్చిన నిబంధనలు, నా కేసుకు సంబంధించి, నేను చేసిన కేసుకు సంబంధించి ప్రభుత్వానికి గొంతు లేదు కదా, ప్రభుత్వానికి ఒక మనిషి కాదు కదా, ప్రభుత్వాన్ని రన్ చేసేటువంటి, ప్రభుత్వం కేసు చేసినటువంటి వ్యక్తి వారు ఆ కేసు పూర్వాపరాలు మాట్లాడడం నిబంధనలకు వ్యతిరేకం అంటే ఆ నిబంధనలు చూపించు బాబు అని అడుగుతాను. అంటే ఇది నేను చెప్పా, నన్ను ఏదో చేసేస్తారా ప్రభుత్వం వచ్చిన దానికి నిలబడి చెప్పా. నేను భయపడే ప్రసక్తి లేదు, ఎందుకంటే భయపడ్డా చచ్చిపోతాం, భయపడకపోయినా చచ్చిపోతాం. ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పు కూడా రకరకాల వర్ణిస్తున్నారు. నేను ఒక్క ఒక్క చిన్న విషయం చెప్పి బాబు చెప్పేస్తా. నడు నడువుల్లో దుఃఖంలో, మోకాట్లో సంతోషం. Let them enjoy that. ఈ ప్రభుత్వం తరఫున ఈ ప్రభుత్వం తరఫున కేసు చేసిన వ్యక్తిగా ఈ ఒక్క కేసు మాట్లాడుకునే దానికి నాకు ఏ నిబంధనలు అడ్డురావు. నేను జనరల్గా డిబేట్ మీ గొట్టాలు పెడుతుంటారు చూడు, అక్కడనే జడ్జిలు, అక్కడ యాంకర్లే జడ్జిలు, కూర్చున్నోళ్ళే జ్యూరీ మెంబర్లు. అది అది నేను చేయటంలే, అది ప్రొహిబిట్. కానీ నేను చేసినటువంటి కేసు ఆ తెలిసిన వ్యక్తిగా, ప్రభుత్వం అనేది ఒక వ్యవస్థ, అది వ్యక్తి కాదు, ఎవరో ఒకరు ప్రభుత్వం తరఫున చెప్పాలా. ఆ చె మీకు ఈ కేసు పూర్వాపరాలు నేను మీకు వివరించడం అంటే మీ ప్రజలకు తీసుకుపోతూ ఈ ఈ ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఈ న్యాయ ప్రక్రియకు లోబడి చేసిందని చెప్పేదానికి నేను కూలికి పని చేయలేదు. Commitment to the people who appointed me in this post. ఈ పోస్ట్ నాకు ఇచ్చిన ఈ ప్రభుత్వం తరఫున నేను పనిచేసిన. వాళ్ళు చార్టర్డ్ అంటే వ్యక్తిగతంగా నన్ను అడగు ఇరక ఇరకని పెట్టారు. ఆ పెద్దవాళ్ళు నేనేం కామెంట్ చేయకూడదు, వాళ్ళు చాలా చాలా పెద్ద పనివాళ్ళు, చాలా పెద్ద పెద్ద పనివాళ్ళు వాళ్ళు. నేను గల్లీ నుంచి పోయినా బాబు, వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చారు. I'm from gully, they are they are from Delhi. I told in so many times. కానీ ఒక్కటి చెప్తున్నా, మీ బిడ్డలు కూడా ఆ సిటీల్లో పెంచొద్దు. స్ట్రీట్ స్మార్ట్గా ప్రజలతో మెలిగి ప్రజల భావ కష్ట కష్ట కష్టాలు తెలిసి ఈదుల్లో గోళీలు ఆడుకుంటూ ఆ మట్టి మట్టిలో పొల్లాడినటువంటి ప్ర వాడే ఈ ఈ ప్రపంచంలో అన్నిటికీ సిద్ధపడతాడు. కమిట్మెంట్ ఒకటి ఉంటుంది. నాకు ఈ ప్రభుత్వం ఆ కేసు నాకు హ్యాండ్ ఓవర్ చేసి నన్ను వాదించమన్నప్పుడు నాకు ఆయన ఢిల్లీ నుంచి ఒక వచ్చిన ఒకటే, లండన్ నుంచి వచ్చిన ఒకటే. Four into four is eight. Luthra చెప్పిన అంతే, నేను చెప్పిన అంతే. వాళ్ళు ఫోర్ ఇంటూ ఫోర్ ట్వెల్వ్ అన్నారు. ఇదే జరిగింది బాబు. వాళ్ళు వాళ్ళకి తెలుసు, తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ seventeen A is so simple. ఇరవై ఆరు ఏడు రెండు వేల పద్దెనిమిది నేను ఎటు చూసి మాట్లాడను, మీరు అటు క్వశ్చన్ వేశారు, నేను ఇటు చూసే మాట్లాడుతున్నాను. సెవెంటీన్ ఏ అమెండ్ అయింది. దానికి మూడు ఫేసెట్స్ ఉన్నాయి. Seventeen A three parts of it, three faces. ఒక బ్రహ్మది మూడు ముఖాలు ఉన్నాయి దానికి. One is that no enquiry or inquiry could be initiated అంటే from the date of amendment twenty six seven two thousand eighteen. ఈ కేసులో ఐదు ఆరు రెండు వేల పద్దెనిమిది ఎంక్వైరీ ఇనిషియేట్ అయ్యింది. We are out of that. For the decisions taken, ఏ నిర్ణయాలు ఇరవై ఆరు ఎనిమిది ఏడు రెండు వేల పద్దెనిమిది తర్వాత నిర్ణయాలకి మేము వాళ్ళ మీద కేసులు పెట్టంటే పర్మిషన్ తీసుకోవాలి. ఈ నిర్ణయాలు రెండు ఇరవై ఆరు ఏడు రెండు వేల పద్దెనిమిది తీసుకుని ముందరకు తీసుకున్న నిర్ణయాలు we are out of that. While discharging official duties, while discharging official duties అంటే అప్పుడు దీనిలో ఫోర్ not nine కూడా ఉంది పీసీ యాక్ట్ పక్కన. ఒక ప్రభుత్వ ఉద్యోగి committing criminal breach of trust is not part of his official duties, దాని కింద కూడా వారు. ఇదే విధమైనటువంటి జడ్జిమెంట్ కేరళలో చెప్పింది. దీనికి ముందర పూర్వాపరాలు చెప్పొస్తాను మీరు అడిగారు. వాళ్ళు కొట్టేశారు, దాని మీద వాళ్ళ సుప్రీంకోర్టుకు పోయింది వారు. సో ఇక్కడ బుల్లెట్ దిగిందా లేదా?
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.